మన పని మనం చేసుకుంటూ పోదాం అంటూ chinni serial తర్వాత నిఖిల్ ఎమోషనల్ పోస్ట్ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టిన నిఖిల్ ఎన్నో కాంట్రవర్సీస్ని ఎదుర్కొంటూ ఆఖరికి బిగ్ బాస్ టైటిల్ని సొంతం చేసుకున్నాడు. టైటిల్ని అయితే సొంతం చేసుకొని ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అయినప్పటికీ కూడా 5 ఏళ్ల పాటు ప్రేమించిన కావ్యతో బ్రేకప్ అవుతూ తనైతే ఫెయిల్యూర్ అవుతూ వచ్చేసాడు పర్సనల్ లైఫ్లో. అలా నిఖిల్ ఎప్పటికీ కావ్యతో కలవడేమో అనుకున్నారు. కానీ హఠాత్తుగా chinni సీరియల్లో నటిస్తూ ఉన్న కావ్య కోసం chinni సీరియల్లో ఎంటర్ అవుతూ తన పాత్రతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసాడు. అసలు కావ్య నిఖిల్ ఫేస్ కూడా చూడడం ఇష్టపడని సమయంలో నిఖిల్ ఏకంగా తను నటిస్తున్న సీరియల్ లోపలికి ఎంటర్ అవ్వడం అనేది తనకి ఎంతగానో ప్లస్ పాయింట్గా మారిపోయింది. అయితే chinni సీరియల్లోకి ఎంటర్ అవడానికి నిఖిల్కి ఏకైక వ్యక్తి సపోర్ట్ చేసిన వారు తన ప్రొడ్యూసర్. ప్రొడ్యూసర్ దయతో chinni సీరియల్లోకి ఎంటర్ అయిపోతూ వచ్చేసాడు. అలా నిఖిల్ అయితే chinni serial తర్వాత ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఇక మన పని మనం చేసుకుంటూ పోవాలి అంటూ తన బ్యూటిఫుల్ లుక్స్ని అభిమానులతో షేర్ చేసుకున్నాడు. అయితే నిఖిల్ కావ్యాలకి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ ఫోటో కూడా షూటింగ్ది వైరల్గా మారుతూ ఉంది. అది చూసిన వారంతా ఈ జంట మళ్ళీ కలిసిపోతే చాలా బాగుంటుంది అంటూ బెస్ట్ కామెంట్స్ అందిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్నిటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.